హలో అండి, welcome to my channel Vantalammi. నేను మోనిక. ఈ వీడియోలో సేమియా పాయసం ఎలా చేయాలో చూపిస్తున్నాను. సేమియా పాయసం మిల్క్ మేడ్తో కలిపి చేస్తున్నాను నేను. దానికోసం నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కరిగిన తర్వాత దానిలోనే కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసి వేయించుకుంటున్నాను. జీడిపప్పు పలుకులు కొద్దిగా వేగిన తర్వాత కొన్ని కిస్మిస్లు కూడా వేసి రెండు కలిపి వేయించుకుంటున్నాను. రెండు కలిపి ఒకేసారి వేయించుకుంటే కిస్మిస్ వేగటానికి తక్కువ టైం పడుతుంది కాబట్టి కిస్మిస్ వేగిపోతుంది, జీడిపప్పు అలాగే ఉంటుంది. అందుకే ఇలా చేస్తే రెండు ఒకేసారి వేగుతాయి. ఈ రెండు వేగిన తర్వాత నేను వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇదే ప్యాన్లో ఇంకో స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యిలో ఒక కప్పు సేమియా వేసుకుని వేయించుకుంటున్నాను. మెజరింగ్ కప్స్తో చూసుకుంటే ఇది హాఫ్ కప్ మెజర్మెంట్. ఈ సేమియా వచ్చేసి ఒక 75 గ్రామ్స్, ఒక 75 గ్రాముల వరకు ఉంటుంది. ఇలా నెయ్యిలో వేయించుకుని వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ సేమియా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. తరువాత ఇంకో గిన్నె పెట్టి గిన్నెలో అర లీటర్ పాలు తీసుకున్నాను. ఇవి ఫుల్ క్రీమ్ మిల్క్ అండి. ఈ పాలు ఇలా మరగనిచ్చాను. మరిగేటప్పుడు ఈ పాలల్లో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా సేమియా, ఆ సేమియాని ఈ పాలల్లో కలిపేసుకోవాలి. సేమియా వేసి వెంటనే కలుపుకోవాలి. అలా వదిలేస్తే ఉండలాగా కట్టేస్తుంది. ఇలా మొత్తం సేమియా వేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పాయసం చేయటానికి తక్కువ టైమే పడుతుందండి, చాలా స్పీడ్గా అయిపోతుంది. సేమియా త్వరగా ఉడికిపోతుంది. చుట్టూ పాలు అంటేస్తాయి కదా గిన్నెకి, అవి కూడా తీసుకుంటూ ఉండాలి. సేమియా ఉడికిందేమో చెక్ చేసుకోవాలి. చూసారు కదా, నేను ఇలా చెక్ చేసుకున్నాను. ఇంకా ఉడకటానికి కాస్త టైం పడుతుంది, అందుకే మళ్ళీ ఇంకాస్త ఉడికించుకున్నాను. ఇలా సేమియా కూడా మంచిగా కుక్ అయిన తర్వాత నేను నెస్లే మిల్క్ మైడ్ తీసుకున్నాను. ఈ మిల్క్ మైడ్ కండెన్స్డ్ మిల్క్ అండి. దీన్ని నేను ఒక 200 గ్రామ్స్ వరకు వేసుకున్నాను. టిన్లో హాఫ్ తీసుకున్నాను, అది 400 గ్రామ్స్ టిన్. నేను 200 గ్రామ్స్ వరకు వేసుకున్నాను. ఇలా వేసుకుని ఒక నిమిషం పాటు ఉంచుకోవాలి. తర్వాత ఒక 2 యాలకులు దంచి యాలకుల పొడి వేసుకున్నాను. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, అవి కూడా వేసేసి ఇలా కలుపుకున్నాను. ఒక్క నిమిషం పాటు ఉంచుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. కండెన్స్డ్ మిల్క్ మనం యాడ్ చేసిన తర్వాత చుట్టూ ఇలా గిన్నెకు పట్టేస్తూ ఉంటుంది. దాన్ని కూడా చుట్టూ ఉన్నది కూడా తీసుకుంటూ ఉండాలి. ఈ సేమియా పాయసం ఇలా వేడిగా తిన్నా లేదంటే ఫ్రిడ్జ్లో ఉంచుకుని చల్లగా తిన్నా చాలా బాగుంటుంది. పిల్లలకు పెద్దవాళ్ళకి అందరికీ నచ్చుతుంది. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.